ఎక్కడున్నావు నువ్వు?
ప్లీజ్ అదొక్కటి మాత్రం అడగొద్దు.
అరే, నీకేమైనా పిచ్చి పట్టిందా? అంత రహస్యంగా ఉండాల్సిన అవసరం ఏంట్రా నీకు?
అన్నయ్య, నేను తెలివిగానే ఉన్నాను. అందుకే జైల్లో నుండి బయటికి రాగానే ఓ సీక్రెట్ ప్లేస్లోకి వెళ్ళిపోయాను.
ఇదిగో, ఏం చేస్తున్నావు కనీసం అదైనా చెప్పరా.
సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను అన్నయ్య.
మీరు మాకు శత్రువులురా. మీ కారణంగానే మా కుటుంబం నాశనం అయిపోయింది.
ఆ మాట అనాల్సింది నేను. మీ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి జైలుకి వెళ్ళారు. మా అన్నని చంపి మాకు ద్రోహం చేసింది మీరురా. ఆ రకంగా చూస్తే మేమే మీ మీద శత్రుత్వం పెంచుకోవాలి.
ఆ రాజ్యాన్ని బ్రతిమాలుకుంటాను.
అంటే ఓ మెట్టు దిగి దిగజారి ఆవిడ కాళ్ళు పట్టుకుంటారా డాడీ?
అవునరా, నా కూతురు కోసం నేనేమైనా చేస్తాను. ఒకవేళ ఆవిడ ఒప్పుకోకపోతే వీళ్ళకి పెళ్లి నేను జరిపిస్తాను. ఎవరు అడ్డొచ్చినా సరే ఈ పెళ్లి ఆగదు.
ఈ రోజులు 10 రోజులే కదా, ఎందుకంత డల్లుగా ఉన్నావు అంజలి?
హలో ఆదిత్య,
ఓ కుమార్, రా రా కూర్చో.
సారీ, మీరేదో పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటున్నారు, తర్వాతనే వస్తాను.
అదేం లేదు అదేం లేదు, కూర్చో.
అయినా నువ్వు మాలో ఒకడివే కదా, కూర్చోవయ్యా. మావాడి సమస్యని నువ్వే తీర్చాలి.
ఆదిత్య, ఏంటి నీ సమస్య?
అది 10 రోజులు నైనిటాల్ క్యాంప్ పడింది.
నైనిటాల్ క్యాంపా? అదేంటి ఇంత సడన్గా?
అది చాలా కాన్ఫిడెన్షియల్. ఒక రకంగా చెప్పాలంటే ట్రైనింగ్ లాంటిది అనుకోండి. ఇండియా మొత్తం మీద కొంతమంది ఐఏఎస్ ఆఫీసును సెలెక్ట్ చేసి ఈ మీటింగ్ కండక్ట్ చేస్తారు.
అలా సెలెక్ట్ అయిన అతి కొద్ది మందిలో మన ఆదిత్య ఉండటం చాలా గొప్ప విషయం. పైగా క్యాడర్ పెరుగుతుంది కూడా.
అవునా ఆదిత్య, ఎవరికో గాని వరించిన అదృష్టం నీకు వరించింది. ఇంకా ఎందుకు ఆలోచన ఆదిత్య?
ఎందుక? నేను 10 రోజులు వీళ్ళందరినీ వదిలి ఎలా వెళ్ళగలను?
అబ్బా, ఏంటి నువ్వు చిన్నపిల్లలా మాట్లాడతావు? వీళ్ళందరినీ వదిలి వెళ్ళడానికి అంత బెంగెందుకు? 10 రోజులేగా.
అబ్బా, నా ఉద్దేశం అది కాదు కుమార్. ఈ 10 రోజులు నాన్నగారిని ఎవరు చూసుకుంటారు?
నువ్వు ఒక్కడివేగా వెళ్ళేది, మిగతా వాళ్ళంతా చూస్తారు.
ఆయన డాక్టర్ చెకప్కి ఎవరు తీసుకెళ్తారు? అంజలి సంగతి ఏంటి?
అన్నిటికీ నేను ఉన్నాను కదా ఆదిత్య.
ఏంటండి మీరు ఇక్కడ అందరూ అమాయకులు భయస్థులు అన్నట్టు మాట్లాడతారేంటి? ఏ ఒకరు తోడు సాయం అవసరమా? మీరు వెళ్ళరండి, ఇల్లంతా నేను చూసుకుంటానండి.
నిజమే, కానీ కుమార్ ఇక్కడ ఉంటే నీకు కూడా హెల్ప్గా ఉంటుంది కదా.
వద్దండి, మా కోసం ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, అది నాకు ఇష్టం లేదు.
అంజలి గారికి ఎందుకో నేనుంటే ఇబ్బందిగా ఉంటుందేమో.
చచ్చా, అలాంటిదేం లేదు. నీకు లేనిపోని శ్రమ ఎందుకా అని.
శ్రమ అనుకుంటే స్నేహానికి విలువేముంటుంది ఆదిత్య? పైగా మళ్ళీ ఇంత మంచి అవకాశం నాకు దొరుకుతుందా చెప్పు? అదే మీ నాన్నగారికి, అమ్మగారికి, అంజలి గారికి ఇంత మంచి సేవ చేసుకునే అదృష్టం దొరుకుతుందా? అంకుల్, దయచేసి నా అభ్యర్థిని కాదనకండి. మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాను. ప్లీజ్ ఊ అనండి. Aditya, say okay.
కుమార్, ఇప్పుడు నాకు నిశ్చింతగా ఉంది. 10 రోజులు ఏ సంకోచం లేకుండా నా పని పూర్తి చేసుకొస్తాను.
నేను కూడా ఈ 10 రోజుల్లోనే నా పేరు నిలబెట్టుకుంటాను. నాతో స్నేహం చేసినందుకు నువ్వు జన్మ జన్మకి మర్చిపోకుండా చూసుకుంటాను. ఆ హామీ నాది.
ఆగు, నీతో కొంచెం మాట్లాడాలి.
ఎందుకులే డాడీ, మీ నిర్ణయాలు మీవి, మీ ఇష్టాలు మీవి, ఇంకా నాతో మాట్లాడేదేముంటుంది?
రై, ముందలా కూర్చో. ఇప్పుడు చెప్పరా, నీ బాధ ఏంటి? ఐశ్వర్య ఆ సందీప్ గారిని పెళ్లి చేసుకోకూడదు అంతేగా? సరే చేసుకోదు.
డాడీ, ఎందుకు నాతో లేనిపోని మాటలు చెప్తారు? ఇంతకుముందు జరిగిన గొడవలే నేను ఇంకా మర్చిపోలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ పెళ్లి జరిగి తీరుతుందని అంత గట్టిగా చెప్పి ఇప్పుడు నా దగ్గర ఎలా అంటారంటే?
నేను నిజమే చెప్తున్నాను, వాళ్ళ పెళ్లి జరగదు. అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నానో తెలుసా?
ఏమో నాకెలా తెలుస్తుంది?
ఇప్పుడు చెప్తున్నా విను. రేపు శిక్ష పడకుండా తప్పించుకోవాలనుకుంటే ఆ రాజీ కోర్టులో వాదించకూడదు. అలా చెయ్యాలి అంటే ఐశ్వర్య ప్రేమతో సందీప్ని ఆకర్షించుకుని అతన్ని అడ్డు పెట్టుకుని రాజీని సాధించాలి.
ఇప్పుడు మీరు చెప్తున్నంత నిజమేనా డాడీ? అంటే మీరు ఇంతకాలం మంచిగా మారిపోయినట్లుగా?
<laughs> నటిస్తున్నాను. ఈ విషయం బయటెక్కడా చెప్పొద్దు.
చెప్పను కానీ ఆ సందీప్ గారిని అడ్డు పెట్టుకున్నది మాత్రాన ఆ రాజీ దిగొస్తుందా? ఎంతసేపు నీతి న్యాయం అని గోల పెడుతుంది కదా.
<laughs> నువ్వన్నది నిజమే. అందుకే ఎలాగైనా సరే ఆ సందీప్ ఐశ్వర్యల వంకతో ఆ రాజీని నమ్మించగలిగితే చాలు.
ఇలా ఎంతకాలం డాడీ?
కొంతకాలం మాత్రమే, కోర్టు తీర్పు వచ్చేంత వరకు. ఈలోగా మాకు అనుకూలంగా తప్పుడు సాక్ష్యాలను సిద్ధం చేసుకుంటున్నాం.
అమ్మయ్యా, ఇప్పుడు నా మనసు కుదుట పడింది. ఇన్నాళ్ళు మీరు ఎక్కడ మారిపోయారోనని తెగ వరి అయిపోతున్నాను.
<laughs> నేనెప్పుడు మారాలరా? ఒక్కసారి జైలు శిక్ష తప్పించుకుంటే చాలు, ఆ రాజీని సర్వనాశనం చేస్తాను. చాలా తెలివిగా. అంతేకాదు, నా కూతురుతో జీవితాన్ని పంచుకోవాలని కోరుకుంటున్నాడే ఆ సందీప్, వాడికి కూడా వాడి అన్న సమీర్కి పట్టిన గతే పడుతుంది.
అంటే ఆ సందీప్ గారిని కూడా చంపేస్తావా?
<laughs> అవునరా, అలా చెయ్యక తప్పదు. నాలో ప్రతీకారం పగ తీర్చుకోమని చెప్తుంది, నా మనసు జాగ్రత్తగా వ్యవహరించమని చెప్తుంది. అందుకే ప్రతి అడుగు ఆచితూచి వేస్తున్నాను. ఈసారి యుద్ధం తంత్రంతో కాదు, <laughs> కుతంత్రంతో జరుగుతుంది.
అంటే <laughs> నమ్మించి పడగొడతానన్నమాట.
మరి ఐశ్వర్య సంగతి?
<laughs> ఐశ్వర్యకేమవుతుంది?
మనసు ముక్కలైపోతుంది, పిచ్చిదైపోతుంది. మొదటి నుంచి మనం ఆశలు పెట్టకుండా ఉండాల్సింది డాడీ.
రై, అక్కడే నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు. ఇంత చేస్తున్నట్టుగా నీకు తప్ప ఇంట్లో ఇంకెవరికీ తెలియదు. అవసరం అనుకుంటే ఇంకెవరికన్నా చెప్తాను. ఆ తర్వాత ఐశ్వర్యాన్ని ఇండియాలో ఉంచను, అమెరికా పంపిస్తాను. అక్కడ కొన్నాళ్ళుండొస్తే అంతా మర్చిపోతుంది. ఏదేమైనా సరే ఈసారి ఆ మాత్రం రిస్క్ తీసుకోక తప్పదు.
డాడీ, మిమ్మల్ని చూస్తుంటే భయం వేస్తుంది. మీరు మనిషిలా లేరు, ఆ రూపంలో ఉన్న.
రేయ్, ఏ ఆ రూపంలో ఉన్న రాక్షసులా కనిపిస్తున్నానా? రాజీ, నిన్ను మాత్రం వదలను.
అంజలి, ఓ ఇక్కడున్నావా? అంజలి, నేను తిరిగి వచ్చేంత వరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వేళకు తినాలి, వేళకు నిద్రపోవాలి. నా గురించి బెంగ పెట్టుకోవద్దు, సరేనా? నేను ఇన్ని మాట్లాడుతున్నాను, నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంటి? ఏంటి కోపమా? అంజలి, బాధపడుతున్నావా?
నాకు బాధలెందుకుంటాయి, మనిషినైతే కదా.
అదేంటి అంజలి ఎలా మాట్లాడుతున్నావు?
ఇంకెలా మాట్లాడాలి? ఎంతసేపు ఈ 10 రోజులు నేనెలా ఉంటాననే కానీ మీ గురించి ఆలోచించుకోరా?
నా గురించి ఆలోచించడానికి ఏముంటుంది అంజలి?
అదే నా బాధ. ఇక్కడున్నప్పుడే మీ గురించి మీరు పట్టించుకోరు, అన్నీ నేనే చూసుకోవాలి. మరి మిమ్మల్ని అక్కడెవరు చూసుకుంటారు?
ఓ అదే నీ బాధ కారణం. పోనీ ఓ పని చేద్దామా?
ఏంటి
పోనీ ట్రైనింగ్కి వెళ్ళటం మానేనా?
అప్పుడు నన్ను అందరూ తిట్టుకోవడానికా?
<laughs> నిన్నెందుకు తిట్టుకుంటారో?
బంగారం లాంటి అవకాశాన్ని పెళ్ళాం మోజులో పడి పోగొట్టుకున్నాడు, అసలు ఆ అమ్మాయికి బుద్ధుందా అని అందరూ నన్ను తిట్టుకోరా?
అవును కదా, అది నిజమే. అయితే ఇంకో పని చేద్దామా?
ఏంటది?
నిన్ను నాతో తీసుకెళ్తే అప్పుడు నీకు ఈ బెంగ ఉండదు కదా.
అబ్బా, ఎంత గొప్ప సలహా ఇచ్చారండి.
కదా. మరి నువ్వు కూడా బట్టలు సర్దుకో.
ఊరుకోండి, నేను మీతో వచ్చేస్తే ఇక్కడ ఇంట్లో పెద్దవాళ్ళని ఎవరు చూసుకుంటారు?
మరి అవ్వా కావాలి బువ్వా కావాలంటే ఎలా?
అంతే మరి, పెళ్ళైన ఆడవాళ్ళకి ఇలాగే ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఏం చేస్తాం, సమయానుకూలంగా సర్దుకుపోవాలంతే.
అంజలి, మా వాళ్ళ గురించి బెంగపడాలో నీ గురించి బెంగపడాలో నాకు అర్థం కావటం లేదు.
నా గురించి ఎందుకు మీకు బెంగ? నాకే, నేను బాగానే ఉంటాను.
ఎంత బాగున్నావో చూస్తూనే ఉన్నాను కదా. నేనుంటేనే మా వాళ్ళు ఇంత బాధ పెడుతున్నారే.
నేను లేకపోతే ఇంకెంత బాధ పెడతారో.
వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా మీకోసం భరిస్తాను. అదృష్టం బాగుండి వాళ్ళు చేస్తున్నది తప్పు అని తెలుసుకోగలిగితే సంతోషిస్తాను, లేదా ఈ జన్మకింతే అని సరిపెట్టుకుంటాను.
అంత అగత్యమే వచ్చింది? వాళ్లకు మరీ మరీ చెప్పి వెళ్తాను. నీకు ప్రతిరోజూ ఫోన్ చేస్తుంటాను. నీకేదైనా ఇబ్బంది వస్తే నాతో చెప్పు.
చూడండి, మీరు అనుకున్నంతగా ఏమీ ఉండదు, కానీ మీరు నా గురించి ఆలోచిస్తూ అక్కడ పని చెడగొట్టుకోకండి.
సరేలే, నాకు అక్కడ ఏ బాధ ఉండకూడదు అంటే నేను పని చేయాలి.
ఏంటి?
కుమార్ను నీకు కాపలాగా పెట్టాలి. అతనే ఈ 10 రోజులు నిన్ను కాపాడగలడు. మొన్నటి మా అమ్మ నీ మీద ఎలాంటి యుద్ధాలు చేయకపోవటానికి కారణం ఆ కుమారు వేసిన మంత్రమే కదా. అందుకే కుమారు మాత్రమే నీకు మనశ్శాంతినివ్వగలడు.
ఆపండి! ఆ కుమార్ నాకు మనశ్శాంతి ఇవ్వడు. అసలు అతన్ని చూస్తేనే నాకు ఎలర్జీ. ఒంటి మీద తేళ్లు జర్లు పాకుతున్నంత కంపరం కంపరం పుడుతుంది.
అంజలి, అంజలి, ఏమైంది నీకు?
ఏం లేదు, ఏం లేదు.
అంజలి, నిన్న మాట్లాడగనా? మొదటి నుంచి ఆ కుమార్ అంటే ఎందుకు నీకంత చిన్న చూపు? మా అందరికీ నచ్చిన అతను నీకెందుకు నచ్చలేదు?
ఓ వ్యక్తి మనకు నచ్చకపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. అతనిలో నాకు మంచి లక్షణాలు కనబడలేదు. కావాలనే మన ఇంట్లో స్థానం సంపాదించుకున్నాడనిపిస్తుంది. కావాలనే మీ అందరినీ నవ్విస్తూ నాటకం ఆడుతున్నట్లు అనిపిస్తుంది. అతన్ని చూసినప్పుడల్లా ఈ ఇంటికి ఏదో కీడు జరుగుతుంది అని అనిపిస్తుంది.
అంజలి, అలాంటిదేమీ లేదు. కుమార తత్వమే అంత. ప్రతి విషయాన్ని తేలిగ్గా తీసుకుంటాడు. అతను కోటీశ్వరుడు. మనతో పరిచయం పెంచుకుని మనకు కీడు తలపెట్టాల్సిన అవసరం తనకేముంటుంది?
ఏమో, అది మనకెలా తెలుస్తుంది?
సరే, అతన్ని నీ జోలికి రావద్దని చెప్తాను. నా కోసం నువ్వు ఈ ఒక్క విషయంలో ఎలాంటి ఇబ్బంది పెట్టద్దు. నాన్నగారిని మీ ఇద్దరూ చూసుకోవాలి. అంతగా నీకు అతని ప్రవర్తన అతిగా అనిపిస్తే నేను తిరిగి వచ్చిన తర్వాత అతను అవాయిడ్ చేస్తాను. సరేనా?
సరే
ఆనందంగా చెప్పబోయ్.
సరే,
అవును, మీ ఫ్రెండ్ కీర్తన ఉంది కదా, ఆమెతో 10 రోజులు కాలక్షేపం చేసే, ఏమంటావు?
అలాగే. నేను వెళ్ళి కాఫీ తెస్తాను.
Okay.
May I come in sir?
Yes, come in, take your seat.
Thank you sir.
ఇంటర్వ్యూ మొదలు పెడదామా?
Okay, certainly.
మీ పేరు?
సందీప్ సార్.
ఇప్పుడు మీరు చేస్తున్న జాబ్ ఎందుకు వదిలిపెట్టాలనుకుంటున్నారు?
అంతకంటే మంచి శాలరీ, మంచి ఫెసిలిటీస్ని నేను కోరుకుంటున్నాను సార్.
గుడ్. అలాగే మేము కూడా మీ నుంచి మంచి సర్వీసెస్ ఆశించవచ్చా?
డెఫినెట్గా సార్.
By the by Sandeep, మా కంపెనీకి సంబంధించి నీకెంతవరకు తెలుసు?
నేను మీ ప్రోడక్ట్ సంబంధించి చాలా వివరాలు సేకరించాను. ఇప్పుడున్న మార్కెట్లో పోటీని తట్టుకోవడానికి మీరేమేం చేయాలో, ప్రొడక్షన్ విషయంలో ఖర్చులు ఎంతవరకు తగ్గించవచ్చును, అలాగే ఏ ఏ మిక్స్లో ఎంతమంది స్టాఫ్ని అపాయింట్ చేయొచ్చు, ఇలాంటి సూచనలతో ఒక ప్రాజెక్ట్ తయారు చేసి తీసుకొచ్చాను. ఇది ఒకసారి మీరు పరిశీలిస్తే నా ఎఫిషియన్సీ మీకు అర్థమవుతుంది.
గుడ్. మీరు కొంచెం బయట వెయిట్ చేస్తారా? ఓ 10 మినిట్స్లో పిలుస్తాం.
అలాగే సార్. Okay sir.
Very nice.
Sandeep.